Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదున Forum of Retired I P S Officers Association సుప్రీంకోర్టులో ఇటీవల ఆర్థిక బిల్లులో భాగంగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం Validation of C C S Pension Rules and Principles for Expenditure on Pension Liabilities from Consolidated Fund of India పేరుతో Part four of the Financial Bill, ఆర్థిక బిల్లులో భాగంగా ఆమోదించిన ఈ చట్టాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేసింది. సుప్రీంకోర్టు ఈ పిటిషన్ని అనుమతించింది. కేంద్ర ప్రభుత్వానికి, సంబంధిత మంత్రిత్వ శాఖలకి నోటీసులు జారీ చేయమని చెప్పింది. ఇదివరకే ఈ కేసులో N C C P A, National Coordination Committee of Pension Associations, all S thirty Pension Associations, ఈ రెండు కేసులని కంబైన్డ్ చేస్తూ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఒక కేసు, ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఇంకో కేసు వేశారు. ఇప్పుడు Forum of Retired I P S Officers Association వాళ్ళు కూడా వేసిన కేసును కూడా నోటీసులు జారీ చేస్తూ తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరుకి ఈ కేసును వాయిదా వేసింది. కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఈ మూడు కేసులని కలిపి విచారిస్తాము. ఎవరైతే ఎన్సిసిపిఏ వాళ్ళు, National Coordination Committee of Pension Associations, S thirty Pension Association, ఇప్పుడు ఫోరిప్స్కో అంటే Forum of Retired I P S Officers Association, వీళ్ళు వేసిన కేసులు కలిపి విచారిస్తాము అని చెప్పింది. ఇక్కడ అసలు ఏంటి సార్ ఈ ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఎస్ థర్టీ ఏంటి అనేది కొంతమందికి, నేను ఇదివరకే చాలా వీడియోలు పెట్టినా మళ్ళీ పాతది వెతుక్కుని చూడటం కంటే కూడా డౌట్ ఉన్న వాళ్ళకి ఒక నిమిషం రెండు నిమిషాల్లో చెప్తాను. ఒకటి ఒకటి రెండు వేల ఆరులో ఆరో వేతన సంఘం వచ్చినప్పుడు పెన్షనరీ బెనిఫిట్స్కు సంబంధించిన ఉత్తర్వులు రెండు వేల ఎనిమిదిలో జారీ అయ్యాయి. అలాగే పే రివిజన్స్ కూడా రెండు తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది.
ఆ సమయంలో పెన్షనరీ బెనిఫిట్స్ క్యాలిక్యులేట్ చేసే విషయంలో ఎస్ ట్వంటీ ఫోర్ అంటే ఎస్ అంటే scale twenty four, twenty five, twenty six, twenty seven వాళ్ళకి, twenty seven, twenty eight, twenty nine వాళ్ళకి ఎక్కువ, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు, senior I forest service, Indian forest service ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి S thirty, S thirty one వాళ్ళకి తక్కువ పెన్షను, వీళ్ళకి ఎక్కువ పెన్షను వచ్చింది. ఆ పెన్షన్ కేసు మీద అలా జూనియర్కి ఎక్కువ పెన్షన్ రావటం కరెక్ట్ కాదు అని చెప్పి వీళ్ళు క్యాట్లో కేసేశారు. క్యాట్ తీర్పు చెబుతూ వీళ్ళు ఏ రోజైతే పిటిషన్ వేశారో ఆ రోజు నుంచి ఈ వ్యత్యాసాలను సవరించి వీళ్ళకి అమౌంట్ పే చేయండి పెన్షనరీ బెనిఫిట్స్ అని చెప్పి క్యాట్ పెన్షన్ అసోసియేషన్లకి అనుకూలంగా తీర్పిచ్చింది. దానిపైన వీళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తూ రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెంటనే మేము రిప్రజెంటేషన్ పెట్టుకున్నాం. రిప్రజెంటేషను రిజెక్ట్ అయిన తర్వాత ఆ ప్రాపర్ ఛానల్లో అందరికీ రిప్రజెంటేషన్స్ పెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళు రిజెక్ట్ అయిన తర్వాతనే మేము కోర్టులో కేసు వేసాము. ఎందుకనంటే ఏదైనా అప్లికేషన్ పెట్టేటప్పుడు లేదా కోర్టులో కేసు వేసేటప్పుడు మీరు రిప్రజెంటేషన్ పెట్టారా, మీ వాళ్ళు ఏమని రిప్లై ఇచ్చారు, ప్రభుత్వం ఏమని రిప్లై ఇచ్చింది, మేనేజ్మెంట్ ఏం చెప్పింది అని అడుగుతుంటారు. కాబట్టి ఈ ఛానల్ అన్నీ అయిపోయిన తర్వాతే మీ దగ్గరికి వచ్చాం కాబట్టి మీ దగ్గర పిటిషన్ వేసిన డేట్ నుంచి ఇవ్వటం కరెక్ట్ కాదు, మాకు ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచే ఇవ్వాలి అని చెప్పి ఎస్ థర్టీ పెన్షన్ అసోసియేషను వాళ్ళు ఒక సపరేట్ కేసు వేశారు. అట్లాగే ఈ forum of retired I P S officers association వాళ్ళు కూడా ఒక సపరేట్ పిటిషన్ వేశారు. వీళ్ళు హైకోర్టులో దానిపైన క్యాట్ ఇచ్చిన తీర్పు పైన హైకోర్టులో అప్పీల్ చేశారు. హైకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో పెన్షన్ అసోసియేషన్లకి అనుకూలమైన తీర్పు ఇచ్చింది. అవును, వీళ్ళకి ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచే పే చేయాలి అని చెప్పింది. దాన్ని తర్వాత అది తీర్పు అమలు చేయలేదు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం మీద వీళ్ళు కంటెంప్ట్ పిటిషన్, కోర్టు ధిక్కార కేసు వేశారు. ఈ తీర్పులని కొట్టేయండి అని కోరుతూ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది కేంద్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ని కొట్టిపారేసి పెన్షన్ అసోసియేషన్లు S thirty pension association, retired I P S officers association వాళ్ళకు అనుకూలమైన తీర్పిచ్చింది. ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి పే చేయాల్సిందే అని చెప్పింది. కోర్టు ధిక్కార case forum of retired I P S ఆఫీసర్లు వేసిన కేసు ఢిల్లీ హైకోర్టులో కొనసాగుతున్నప్పుడు ప్రభుత్వం మేము ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున వ్యాలిడేషన్ యాక్ట్ని ప్రవేశపెట్టాం కాబట్టి వ్యాలిడేషన్ యాక్ట్ ప్రకారం మీరిచ్చే తీర్పులు రూల్ నూట యాభై ప్రకారం, వ్యాలిడేషన్ యాక్ట్లోని రూల్ నూట యాభై ప్రకారం పెన్షనర్ల రిటైర్మెంట్ డేట్ని బట్టి ఏ రోజు నుంచి వాళ్ళకి బెనిఫిట్ ఇవ్వాలి అన్న దాని మీద సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానిదే. అలాగే మేము తీసుకునే ఈ నిర్ణయం ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అమలవుతుంది. పైగా ఈ మేము తీసుకునే నిర్ణయాన్ని ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరూ ఛాలెంజ్ చేయలేరు అని చెప్తూ ఒక యాక్ట్ పాస్ చేశాం. కాబట్టి ఈ యాక్ట్ ద్వారా మాకు ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచే అమలవుతుంది. కాబట్టి ఈ కేసును మీరు కోర్టు ధిక్కార కేసుని, అసలు మా మీద కోర్టు ధిక్కార కేసే ఉండదు, మీకు అధికారమే లేదు కాబట్టి అని చెప్పి వీళ్ళు ఈ కంటెంప్ట్ పిటిషన్లో కేంద్ర ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్ దాఖలు చేసినప్పుడు single judge, high Delhi high court single judge గారు, ఇది డివిజన్ బెంచ్ ఇంతకుముందు తీర్పిచ్చింది కాబట్టి ఈ కేసులో నేను విచారించడం కరెక్ట్గా ఉండదేమో, నేను డివి డివిజన్ బెంచ్కి రెఫర్ చేస్తాను అన్నట్లుగా చెప్పారు. కానీ డివిజన్ బెంచ్ సింగిల్ జడ్జినే విచారించమని చెప్పటంతో ఆయన విచారించారు. దాని మీద అభ్యంతరం వ్యక్తం చేశారు కేంద్ర ప్రభుత్వ లాయరు, మీరు ఎట్లా విచారిస్తారో, మీకు అధికారమే లేదని. లేదు, నేనే విచారిస్తానని ఆ జడ్జి గారు చెప్పారు. ఈ నేపథ్యంలో అసలు వ్యాలిడిటీ ఆఫ్ ఆర్థిక బిల్లులో భాగంగా కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఆర్థిక బిల్లులని ఛాలెంజ్ చేయలేరు ఎవరు అన్న ఉద్దేశంతో, ఛాలెంజ్ చేసిన చేయాలి అన్న ఉద్దేశంతో ఎస్ థర్టీ పెన్షన్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో కేసేసింది. ఆ తర్వాత National Coordination Committee of Pension Associations ఒక మీటింగ్, ఎన్సిసిపిఏ ఒక మీటింగ్ కండక్ట్ చేసి బిఎస్ఎన్ఎల్లోని పెన్షన్ అసోసియేషన్లు, డిఫెన్స్ సెక్టరు వీళ్ళందరినీ కలిపి కంబైన్డ్గా ఎన్సిసిపిఏ ద్వారా ఇంకొక పిటిషన్ వేశారు. ఇప్పుడు రీసెంట్గా ఫోరం ఆఫ్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ల అసోసియేషన్ ఈ పెన్షన్ కేసు కోర్టులో ఫైల్ చేశారు. ఇది ఈ కేసు నేపథ్యం. ఇది ఎందుకు కేసు నేపథ్యం చెప్పాను అని అంటే, ఏంటి సార్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్లకి మా కేసుకి ఏం సంబంధం ఉంది అంటే, వాళ్ళు చేసింది మాకు డబ్బులు ఇమ్మని కాదు. ఎస్ థర్టీ వాళ్ళు, ఎన్సిసిపిఏ వాళ్ళు, లేదా Forum of I P Retired I P S Officer Association వాళ్ళు వేసిన కేసు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం కాదు. అసలు ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి నువ్వు అసలు చట్టం ఎలా అమలు చే మారుస్తావు? ఆ తర్వాత అనేక రకమైన రాజ్యాంగ ధర్మాసనాలు నకారా కేసులోనో, ఆల్ మణిపూర్ పెన్షనర్స్ అసోసియేషన్లోనో, ఎస్పీఎస్ వైన్ కేసులోనో, ఇంకా అనేక రకాలైన తీర్పుల్లో రాజ్యాంగ ధర్మాసనాలు పెన్షన్ అనేది ఒక భిక్ష కాదు, డిఫర్డ్ వేజీ, నువ్వేం వాళ్ళకేమి భిక్షపాటి అడుక్కుతినే వాళ్ళేం కాదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాన్ని నువ్వు తక్కువ ఇచ్చావు కాబట్టి ఆ డిఫర్డ్ వేజ్ని ఇప్పుడు తీసుకుంటున్నారు అనే అనేక రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పులని కాదని ప్రభుత్వం చట్టం ఎట్లా చేస్తుంది అన్నదాన్ని ఛాలెంజ్ చేశారు. కాబట్టి ఇది అందరూ పెన్షనర్లకి వర్తింపజేసిన తీర్పు. కాబట్టి కేసు నేపథ్యం తెలిస్తే తప్ప రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్లు వేసుకుంటే ఈ వీడియో నాకెందుకు అని మీరు అనుకునే అవకాశం ఉంది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. తర్వాత రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ల association general secretary Shri J K Khanna గారితో నేను నిన్న సాయంత్రం మాట్లాడాను. మీరు పిటిషన్ వేశారు, సుప్రీంకోర్టు తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి వాయిదా వేశారని తెలిసింది. కాబట్టి ఆ పిటిషన్ ఏం వేశారు, ఏ ఏ పాయింట్ల మీద వేశారు అన్న విషయం పిటిషన్ నాకు పంపగలరా అని చెప్పాను. He is kind enough that ఆ మొత్తం రెండు వందల డెబ్బై రెండు పేజీల పిటిషన్ కాపీ ఏదైతే సుప్రీంకోర్టులో వేశారో అది నాకు పంపించారు ఆయన. సరే, సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి నేను పబ్లిక్ డొమైన్లో ఈ వాట్సాప్లలో సామాజిక మాధ్యమాలలో నేను ఎవరికి షేర్ చేయలే. కేసు నేపథ్యం తెలిస్తే తప్ప కేసు యొక్క ఇంపార్టెంట్ తెలియదు అన్న ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరులో ఈ కేసు సుప్రీంకోర్టులో వాదనలు వింటారు. ఈలోగా కేంద్ర ప్రభుత్వం దీని మీద రిప్లై పిటిషన్ వేయాలి. తర్వాత వీళ్ళు రిజైండర్, మళ్ళీ దానికి కేంద్ర ప్రభుత్వం చెప్పిన దానికి మళ్ళీ వీళ్ళు రిజైండర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఉంటుంది. అసలు ఏ ఏ పాయింట్ల మీద వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, వాదనలు పిటిషన్లో ఏమేమి ఉన్నాయి అన్నది ఈ రెండు వందల డెబ్బై రెండు పేజీలు నేను ఈరోజు చదవటానికి పూర్తి చేసి ఇంపార్టెంట్ విషయాలు ఆ కోర్టులో పెన్షనర్ల తరఫున వాదన ఎలా ఉంది అని తెలుసుకుందాం. దాని తర్వాత సుప్రీం కోర్టులో కేంద్ర ప్రభుత్వం పిటిషన్ రిప్లై ఫైల్ చేసిన తర్వాత ఆ రిప్లై కూడా మనం కన్నా గారిని అడిగి తెలుసుకుని మనం అది కూడా పెట్టుకుందాం. ఈ రెండు వందల డెబ్బై రెండు పేజీలు చదివిన తర్వాత ఇంపార్టెంట్ పాయింట్లు బ్రీఫ్ తయారు చేసుకుని రేపు ఆ వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తాను.